హాయ్ హలో అండి, మేమైతే ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నామని ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, దాని తర్వాత వీడియో అన్నమాట ఇదైతే. నైట్ అయితే చేరుకున్నామండి, ఈవినింగ్ సిక్స్ అయిందని చెప్పాను కదా ముందు వీడియోలో. ఇంకా నైట్ అయితే రాజమండ్రిలో పలావ్ తినేసి ఇంటికైతే వెళ్ళి ఇంకా పెద్దమ్మ టీ ఇచ్చింది. అన్నం తినమని చెప్పింది కానీ మేము తినము, అప్పుడు ఇప్పుడే తిన్నామని చెప్పాము. టీ అయితే కాసి ఇచ్చింది అనమాట. టీ తాగాము, అలానే పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి అయితే ఒక చోటుకైతే వెళ్తున్నాము. చూడండి నర్సరీ ఎంత బాగుందో, ఫ్లవర్స్ అవి చాలా బాగున్నాయండి అసలు చూడడానికైతే. ఇంకా నర్సరీలు, ఈ నర్సరీలోనే పెట్రోల్ బంక్ ఉంది ఇలా కనిపించింది, చాలా బాగుంది చూడ్డానికైతే. పెట్రోల్ బంకులో మొక్కలు ఉంటాయి కానీ మరి ఇంత చుట్టూ నర్సరీల మధ్య పెట్రోల్ బంక్ ఉండడం చాలా బాగుందండి. ఇక్కడ చూసే వాళ్ళకి, కామన్గా ఉండే వాళ్ళకైతే ఇది కామన్ అనిపించవచ్చు, ఇంతలో ఏముందిలే అనిపించవచ్చు. కానీ మనలాగా కొత్తగా వచ్చిన వాళ్ళకైతే చాలా బాగుంటుంది, బాగా నచ్చుతుంది, కొత్తగా అనిపిస్తుందండి నేచర్ అయితే. నాకైతే బాగా నచ్చింది. ఇంకా పొలాల గట్ల మధ్య వెళ్తున్నాము చూడండి. మళ్ళీ నర్సరీతో వచ్చింది. బాబునైతే మా ఆయన క్యారీ చేస్తున్నాడు క్యారియర్ బెల్ట్ వేసుకొని. ఇంకా నేను మా వారు బాబుని తీసుకొని ఒక బైక్, తమ్ముడు చెల్లి ఇంకో బైక్ మీద అయితే వెళ్తున్నాం అన్నమాట. బైక్స్ ఉండడం వల్ల మాకైతే సరిపోయింది అటు ఇటు తిరగడం లొకేషన్స్. ఇంకా రాజమండ్రి బ్రిడ్జ్కి అయితే వచ్చేసాము చూడండి. మా తమ్ముడికి ఏదో పని ఉండి రాజమండ్రికి వెళ్తాను అని చెప్పాడు. ఇంకా మేము కూడా సరే rajamandry bridge అయితే చూద్దాము, లాస్ట్ టైం నైట్ చూసాము అంత కనిపించలేదు, మళ్ళీ చూసేద్దామని అయితే వచ్చేసాము. తమ్ముడు మమ్మల్ని డ్రాప్ చేసి ఇంకా పని మీద అయితే బయటకు వెళ్ళాడు అనమాట. మేము అప్పటి వరకు లోపలికి వెళ్ళి వీడియోస్ అలా చేసుకున్నాము, షార్ట్స్ అవి రీల్స్ లాగా చేసుకున్నాం, అంత లొకేషన్ చూసామన్నమాట. చాలా బాగుందండి. నైట్ టైం మాకు సరిగా కనిపించలేదు, లాస్ట్ టైం వచ్చాం కానీ ఇంకా ఐదు నిమిషాలు ఇలా చూసి ఇలా వెళ్ళిపోయాం. ఈసారి అయితే చాలాసేపు ఉన్నాం అక్కడ బ్రిడ్జి దగ్గర, అక్కడ మెట్ల మీద కూర్చొని చాలా మంది ఉన్నారండి. అసలు ఈ టైంలో కూడా వర్షం వచ్చేలాగున్నా కానీ చాలా మంది ఉన్నారు నిజంగా అండి. బ్రిడ్జ్ అయితే బాగుందండి.
ఇంకా rajamandry bridge అయితే మొత్తానికైతే చూసేసామన్నమాట. ఎప్పుడు ఎప్పుడు వినడము, సినిమాలలో చూడడం అంటే ఇక్కడ షూటింగ్ జరుగుతాయి అని వినడమే తప్ప లైవ్లో అయితే ఫస్ట్ టైం చూసాను క్లారిటీగా. వాటర్ అయితే చాలా ఉన్నాయండి, అసలు ఎంత పెద్దగా ఉందో. ఇంకా స్నానాలు చేస్తున్న వారు చేస్తూనే ఉన్నారన్నమాట. ఇది ఒక పుణ్యక్షేత్రం లాగా భావిస్తారంట. I mean అంటే కుంభమేళ జరిగినప్పుడు ఇంకా చాలా మంది ఉంటారు, రష్ బాగుంటుందని విన్నాను నేనైతే. ఇంకా మేమైతే బోటింగ్ కూడా జరిగిందన్నమాట. ఇంకా బోటింగ్ వాళ్ళు వెళ్తుంటే వెళ్దాము అని మా ఆయన అడిగారు. నాకైతే ఫస్ట్ వద్దన్నాను నేనైతే, ఎందుకు బాబుని తీసుకొని భయం భయం అవుతుంది వద్దు అని చెప్తే, ఇంకా ఏం కాదులే మళ్ళీ ఇంత దూరం రాము, బోటింగ్ చేద్దాం సరదాగా బాగుంటుంది అని చెప్పి ఇంకా సరేలే అని వెళ్తున్నాము. ఇంకా మేమైతే ఎంత మరి ఒకరికి ఎంత అని అడగడానికైతే వెళ్ళాం. ఫస్ట్ వాళ్ళైతే ఒకరికి హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఇంకా మేమైతే నలుగురం సరేలే ఇంకా వెళ్దాము మళ్ళీ ఇలాంటి టైం వస్తుందో రాదో అని ఇంకా సరే అని వెళ్దాం వెళ్ళామన్నమాట. ఇంకా మేమైతే ఇంకా మేము వెళ్ళేటప్పుడు వీడియో తీయమని మా చెల్లెకైతే మా ఆయన చెప్తున్నారన్నమాట. ఇంకా బాబునైతే మా తమ్ముడైతే క్యారీ చేస్తున్నాడు. ఇంకా చూడండి, ఆ మూలకి ఇద్దరు, ఈ మూలకి ఇద్దరు, ఇలా నాలుగు జంటలు ఇలా కూర్చొని ఉన్నామన్నమాట. అంటే పది మంది అయితే వెళ్తా వెళ్తుందన్నమాట బోట్. ఇదైతే ఒకరు ఇద్దరు ఐదుగురు అలా వెళ్ళదన్నమాట. అంటే బ్యాలెన్స్గా కూర్చోవాలన్నమాట, అటు ఇద్దరు ఇటు ఇద్దరు అలా అయితే వెళ్తా వెల్ వెళ్తుంది అని చెప్పారన్నమాట. ఇంకా మేము వచ్చేసరికి ఆల్రెడీ ఒక నలుగురు వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇంకో ఇద్దరు అలా వచ్చారన్నమాట. ఇంకా బయ బయలుదేరిందన్నమాట. ఇంకా బోటింగ్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. బోటింగ్ చేసేటప్పుడు అసలు బోటింగ్ చేసిన ఫీలింగే లేదండి. ఎంత అంటే ఎంత ఊహించుకున్నాను నేను భయపడతానేమో, ఫస్ట్ టైం అస్సలు బోటింగ్ చేయలేదండి నా లైఫ్లో, ఇదే ఫస్ట్ టైము. ఇంకా మా ఆయన అయితే చిన్న చిన్న షిప్ ఉంటుంది కదా, అందులో వెళ్దాము, ముగ్గురే వెళ్తారంట అందులో, అందులో చేద్దాము అది బాగుంటుంది ఇంకా థ్రిల్లింగ్గా ఉంటుంది అని చెప్పారు. నేనైతే అస్సలు వద్దు, నేను రాలేను, నాకు భయం అవుతుంది అని చెప్పాను అన్నమాట. అదైతే ముగ్గురికి కలిపి ఫైవ్ హండ్రెడ్ అంట. అది చాలా స్పీడ్ బోటింగ్ అన్నమాట. అదైతే చాలా స్పీడ్గా వెళ్తుంది. నేను అస్సలు వద్దని చెప్పాను. ఇంకా ఇదే ఇదే భయపడుకుంటూ ఎక్కాను, ఎలా ఉంటుందో ఏంటిదో అని. ఇంకా స్పీడ్ బోట్ అయితే అస్సలు ఎక్కలేనమ్మా అనిపించింది. ఇంకా నేను వెళ్ళకపోయేసరికి మా ఆయన కూడా వెళ్ళలేదండి. మా ఆయనకు చాలా ఉండే ఆ స్పీడ్ బోటింగ్ వెళ్ళాలి అని. ఇంకా మా ఆయన అయితే నీళ్ళంటే భయపడతాడు, కానీ ఎందుకో బోటింగ్ అంటే ఇంట్రెస్ట్ చూపెట్టాడు ఎందుకో మరి. అంటే భయపడ్డం అంటే అలా ఈత కొట్టడం అలా రాదనమాట మా హస్బెండ్. ఇంకా బోటింగ్ చే బోటింగ్ స్టార్ట్ అయిందో లేదో అందరూ ఎవరి ఫోన్లలో వాళ్ళు బిజీ అండి. ఫొటోస్ దిగడం, వీడియో కాల్స్ చేయడం, వీడియోస్ తీసుకోవడం, అందరు బిజీ ఏనండి. ఇంకా నేనైతే వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ దిగడం, నేను కూడా అంత బిజీ అయిపోయాను. మా ఆయన అయితే వీడియో తీస్తూనే ఉన్నాడు. అసలు బోటింగ్ ఆస్వాదించినట్టు నాకు అనిపించలేదండి. అంత చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్ అలా తి తిప్పి వస్తాము అని చెప్పారు వాళ్ళైతే. ఎక్కేటప్పుడు ఎంతసేపు తిరుగుతా తిప్పుతారంటే ట్వంటీ మినిట్స్ అలా తిప్పుతామని చెప్పి హాఫ్ అన్ అవర్ అయితే తిప్పాడండి. కానీ అస్సలు బోటింగ్ చేసిన ఫీలింగే లేదు. చాలా చాలా మంచిగా అనిపించిందండి, ఒక కొత్త ఫీలింగ్ లాగా. ఇక ఫొటోస్, వీడియోస్, బాబుని చూసుకోవడం బిజీ అయిపోయాను. అంత ఆస్వాదించినట్టయితే నాకు అనిపించలేదు. ఇంకా మేము బోటింగ్ చేస్తున్నప్పుడే ట్రైన్ అయితే పోతుంది ఆ బ్రిడ్జ్ మీద నుండి. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. ఇంకా ట్రైన్ ట్రైన్ ఇలా వెళ్ళడం ఇది కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. బోటింగ్ చేసేటప్పుడు చాలా బాగుందండి ఇలా బోటింగ్ చేస్తూ ఉండడం. ఇంకా మాకైతే అసలు ట్రైన్లో ఫస్ట్ జర్నీ చేసేటప్పుడు అసలు ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు చేరుకుంటామా, ఎప్పుడు ఫ్రీగా కూర్చుంటామా అని అనిపించిందండి. అక్కడికి వెళ్ళాక ప్రశాంతంగా అనిపించింది. ట్రైన్ దిగేంత వరకు చాలా హడావిడి, చాలా జనాలు ఉన్నారండి. అసలు కాలు తీసి కాలు పెట్టలేనంత జనాలు ఉన్నారు ఆ రష్లో బాగా. అసలు అంటే మేము లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కినా కానీ జెంట్సే ఎక్కువ ఉన్నారనమాట లేడీస్ కన్నా. చాలామంది ఉన్నారండి. అసలు రిజర్వేషన్ చేసుకోకుండా వెళ్ళొద్దు అనిపించింది ఇంకోసారి అయితే. నిజంగా అండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా జనరల్ అస్సలు ఎక్కకండి, చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలతో పాటు. ఇంకా ఇంకా మాకైతే చాలా ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది దీనివల్ల. నెక్స్ట్ టైం రిజర్వేషన్తోనే వెళ్ళాలని. ఇంకా చివరికి అయితే బోటింగ్ అయితే అయిపోయిందన్నమాట. ఇంకా బోటింగ్ మేమైతే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాం కదా, ఇంకా తనైతే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేస్తానని అన్నాడు. అక్కడ నుంచి అయితే మేము మంచూరియా తిని ఇంకా ఇంటికైతే బయలుదేరి బయలుదేరుతున్నాము. ఇంకా ఇస్కాన్ టెంపుల్ అయితే చూసారా ప్లీజ్ అండి. ఇంకా నెక్స్ట్ ఏ లొకేషన్ ఏం వెళ్ళాము ఏంటో చూడాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్.